Seven news Andhra. Agiripalli మండల భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో అధ్యక్షుడు కొవ్వలి బాబురావు అధ్యక్షతన జరిగిన మాజీ ప్రధానమంత్రి భారతరత్న స్వర్గీయ శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి సందర్భంగా సుపరిపాలన దినోత్సవాన్ని పురస్కరించుకొని మాతృభూమి స్వేచ్ఛ కోసం నిరంతరం కృషి చేసిన మహనీయుడు మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి. ఆయన అసాధారణ మాట తీరు దేశభక్తుల గుండెల్లో ఉత్సాహాన్ని ఉరకలెత్తించగలిగిన, అలాగే ప్రత్యర్థుల వెన్నులో వణుకు పుట్టించగలదని, అద్భుతమైన వాక్చాతుర్యం గల గొప్ప రాజనీతిజ్ఞుడని అటల్ జీ అమరపదంలో "చోటే మన్ సే కోయి బడా నహీం హోతా, టూటే మాన్ సే కోయి ఖడా నహీం హోతా." సంకుచిత మనసుతో ఎవరూ గొప్పవారు కాలేరు, విరిగిన మనసుతో ఎవరూ పెద్దగా నిలబడలేరు అనే పదం చిరకాలం నిలిచిపోతుందన్నారు. ఎన్డీఏ కూటమి నాయకులు, నూజివీడు నియోజకవర్గం టీడీపీ బీసీసీఎల్ ఆరేపల్లి శ్రీనివాసరావు గారు, ఆగిరిపల్లి టౌన్ అధ్యక్షుడు పామర్తి నరసింహారావు గారు. ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షులు జలసూత్రం శేషగిరిరావు, రెడ్డి రామారావు గారు, ఆగిరిపల్లి పన్నెండవ వార్డు పరస రాంబాబు గారు, చిట్టూరి వెంగళరావు గారు, తోట వెంకటరాంబాబు గారు, జె శంకర్రావు గారు, మైనార్టీ మోర్చా షేక్ సలీం బాషా తదితరులు పాల్గొన్నారు.